మొత్తానికి ఉంటుంది సినిమా ఎవుడికి చూపించే సినిమా వాడికి చూపిస్తాడుగా ఎవుడు వదిలిపెట్టడం నవ్వేవాడిని నవ్వని పెటకారం చేసేవాడిని చేయని తిట్టేవాడిని తిట్టని దూషించేవాడిని దూషించని అవమానంగా మాట్లాడేవాడిని మాట్లాడని అడిగిపోతారు ఎంతకాలం పోతారు మన పక్షమున ప్రతీకారము చేయటకు దేవుని బలమైన బాహు ముందే చాపబడి ఉన్నది మొత్తానికి ఉంటుంది సినిమా ఎవుడికి చూపించే సినిమా వాడికి చూపిస్తాడుగా ఎవెట్టడు నవ్వేవాడిని నవ్వని వెటకారం చేసేవాడిని చేయని తిట్టేవాడిని తిట్టనే దూషించేవాడిని దూషించని అవమానంగా మాట్లాడేవాడిని మాట్లాడనే అడిగిపోతారు ఎంతకాలం పోతారు మన పక్షమున ప్రతీకారము చేయుటకు దేవుని బలమైన బాహు ముందే చాపబడి ఉన్నది